ఇక్కడ పుట్టి పెరిగి రాణించినటువంటి వాళ్ళు కళారంగంలో ఆ, పెద్ద తెర మీద కానీ చిన్న తెర మీద కానీ రాణిస్తున్నటువంటి సందర్భాల్ని, మరి దాంట్లో ఈ ప్రాంతంలో కళారంగానికి ఒక సంచలనం చేసి ఒక కలకలం సృష్టించి అసలు చిన్న తెర అంటే ఇట్లా ఉండాలి, ఈ రకంగా ఉండాలి అని తెలియజెప్పి సరికొత్త నిర్వచనాన్ని ఇచ్చిన మా అమేజింగ్ స్టార్ వేముల అశోక్ ఈరోజు జన్మదినం జరుపుకోవడం. మరి రాబోయే జన్మదినానికి వారు అమేజింగ్ కాదు, ఒక మంచి మెగాస్టార్ కావాలి కోరుకుంటూ, అంతేకాదు ఒక మంచి దర్శకుడు ఉండేటువంటి, మనందరికీ తెలుసు రాజమౌళి దర్శకత్వంలో గొప్ప ఉంటుందని, మరి అటువంటి దర్శకునితో నటించాలి. మరి ఈరోజు ఈ ప్రాంతానికి మరింత పేరు తేవాలి. నాకు తెలిసి ఆ, తెలంగాణ రాష్ట్రంలోనే అమేజింగ్ స్టార్ కరోనా క్రియేషన్స్ అంటే కరోనా పుట్టకముందే కరోనా క్రియేషన్స్ ఏర్పాటు చేసి ఒక చక్కటి చలనచిత్రాలను మన ప్రాంతానికి అందిస్తున్నటువంటి, ఇతర ప్రాంతాలకు కూడా అందిస్తున్నటువంటి అశోక్ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే తెలుస్తుంది ఆయన ఎంత గొప్ప మనసు. ఎందుకంటే ఆయన అభ్యుదయ భావాలు కలిగినటువంటి వ్యక్తి, నాకు చాలా రోజులు పరిచయం అయినా, మరి అందుకే కావచ్చు ఆయనతో ప్రేమగా ఈరోజు ఇంతమంది కళాకారులు కరీంనగర్ నుండి కూడా తరలొచ్చి ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం నిజంగా చాలా గొప్ప విషయంగా భావిస్తూ, మరి అటువంటి మనస్తత్వం, అటువంటి ఆలోచన అట్లాగే ఉండాలి. ఎంత పెద్ద నటుడైనా కూడా ఈ ప్రాంతానికి ఇట్లా ఇంతమంది మన మనసు మనసుల్లో ఆ, చిరస్థాయిగా ఉండాలని అశోక్ ఆశీస్సులు అందిస్తూ గాడ్ బ్లెస్ you చెప్తూ thank you.